Hi, What's your name?
Hi. Keerthi.
What your studying?
Degree BSc computer science final year.
Place అది college name?
Sri Aditya degree college, Bhimavaram campus, Sri Aditya degree college.
ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
యావరేజ్.
ఎందువల్ల అంటావు?
ప్రెసెంట్ అయితే మేము డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాము. ప్రెసెంట్ లాస్ట్ మా సీనియర్స్తో పోల్చుకుంటే మాకైతే జాబ్ పర్పసెస్ బాగా తక్కువ. అది సాఫ్ట్వేర్ పరంగా అనుకుంటారేమో కానీ సాఫ్ట్వేర్ పరంగా ఓకే, వాళ్ళు పక్కన పెట్టండి. మాకు గవర్నమెంట్ జాబ్స్ అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్స్ లాంటివి గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా సపోర్ట్ చేస్తేనే కదా మేము వాళ్ళకి ముందు చెప్పగలం, ఏమైనా ఓటు వేయగలం. వాళ్ళు ఏ గవర్నమెంట్ కానీ ఏమీ రప్పించకుండా మేము సరే ఒకటే సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్తే మాకు అటు ఉండట్లేదు, ఇటు గవర్నమెంట్ ఉండట్లా. ఒకవేళ ఇప్పుడు మేము పీజీకి వెళ్ళాలి అంటే దానికి ఫీజు ఎక్కువ కట్టుకోవాలి. మేము అలా కాకుండా మాలో మేమే కాదు చాలామంది ఉంటారు కదా, మేము సంథింగ్ ఇలాగా జాబ్ చేసుకుంటూ చదువుకుందామని. ఆ జాబ్ చేసుకుంటూ చదివే వాళ్ళకి చాలా మందికి ఆపర్చునిటీస్ కావాలి కదా. మరి జాబ్ కావాలంటే మరి వీళ్ళు ఏదో ఒకటి చెప్పాలి కదా. వీళ్ళు వన్ స్టెప్ ముందుకేస్తేనే కదా మాకు ఆపర్చునిటీస్ వస్తాయి.
అంటే గవర్నమెంట్ పరంగా మీకు స్టూడెంట్స్కి ఏమైనా అసలు లాభం జరగట్లేదంటావా? మామూలుగా ఎవరిని పట్టించుకుంటుందంటావా?
పట్టించుకోవట్లేదా అంటే అలా అని కాదు, పట్టించుకుంటున్నారు. కాకపోతే రావాల్సినవి రావట్లేదు మాకు. ఇప్పుడు నార్మల్ స్కూల్స్లో అయితే ఓకే, వాళ్ళకి డబ్బులు పడుతూనే తీసుకుంటున్నారు, వాళ్ళు ఫీజు కట్టుకుంటున్నారు, అదంతా ఓకే. మాకు వేస్తున్నారు డబ్బులు. మాకు ఇప్పుడు విద్యాదీవెన అది అంటున్నారు, మొన్న జాయింట్ అకౌంట్లు సంథింగ్ అన్నారు, అవన్నీ చేసుకున్నాం, డబ్బులు పడుతున్నాయి, ఓకే, అదంతా బాగానే ఉంది. కాకపోతే మాకు ఎడ్యుకేషన్ పర్పస్కి అయితే మేము ఇప్పుడు ఎక్కడో భీమవరం నుంచి ఇప్పుడు గూడెం వచ్చాం, తాడేపల్లిగూడెం. ఇప్పుడు వచ్చిన యూజ్ ఉంది, దీనివల్ల యూజ్ ఏమీ లేదు. అది వాళ్ళ పర్పస్, అది దాని గురించి మాట్లాడకూడదు. కానీ ఇలా తిరిగే కంటే మాకు మా ఊర్లోనే మాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చేలాగా మంచి నోటిఫికేషన్స్ పడేలాగా ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి చూస్తుంది.
అంటే నోటిఫికేషన్ అన్నీ కూడా మీకు అంటే పడతలేదా మీకు అసలు ఏమీ లేదా?
నోటిఫికేషన్స్ పడట్లేదు, పడినా కానీ మాకు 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 అవైలబిలిటీగా ఉండేలా ఉండట్లేదు. అది
అంటే మరి బాబు వస్తే జాబ్ వస్తున్నారు, చంద్రబాబు నాయుడు మరి అప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నారంట.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జగన్ ఎలా అయితే మేము నమ్మామో అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కూడా నమ్ముతాం. ఎందుకంటే ఆయన గురించి, ఆయన పరిపాలన మాకు తెలీదు, మా పేరెంట్స్కి తెలుసు ఆయన పరిపాలన ఎలా ఉంది అనేది, మాకు తెలియదు కదా. అందుకని మేము మా వాళ్ళు వేసారు ఓటు. అలాగే చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందనేది కూడా తెలుసుకోవాలి అంటే ఓటు వేసి ఆయన కూడా మరి ఒకసారి వించేస్తేనే కదా ఆయన కూడా తెలిసేది. ఇప్పుడు ఇది ఎలా ఏం చెప్పాలి అనుకుంటే కొంచెం డెవలప్మెంట్ అనేది ఎక్కువ జరగాలని నేను అనుకుంటున్నాను.
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? దేంట్లో డెవలప్మెంట్
ఎడ్యుకేషన్ పర్పస్ మేము ప్రెసెంట్ స్టూడెంట్స్ కాబట్టి మాకు ఎడ్యుకేషన్ పర్పస్గా డెవలప్మెంట్ ఎక్కువ కావాలి.
ఎడ్యుకేషన్లో ఏమేమి మార్పులు చేయాలంటావు?
ఏమేం మార్పు అంటే ఇప్పుడు మాకు కావాల్సిన సాఫ్ట్వేర్ కావాలి. సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్వేర్ ప్లస్ గవర్నమెంట్ రెండు
మరి IT కావాలా మీకు? ఇక్కడ మన ఆంధ్రాలో IT ఇవ్వలేదా?
IT ఇచ్చాడు. IT present అయితే ఏం లేవు, సాఫ్ట్వేర్ పరంగా అయితే ఏమీ లేవు జాబ్స్. ఆ జాబ్స్కు గవర్నమెంట్ జాబ్స్, కొంతమందికి సాఫ్ట్వేర్ ఇష్టం, కొంతమందికి గవర్నమెంట్ ఇష్టం. అవి రెండు లేకపోతే ఇప్పుడు ప్రెసెంట్ మరి పర్పస్ అదర్ పర్పస్కి వెళ్ళలేరు కదా, ఎడ్యుకేషన్లో డ్రాప్ అయిపోతారు కదా. అది
సో ఎడ్యుకేషన్ పరంగా కొన్ని మార్పులు చేస్తే మంచిది అంటారు.
మంచిది. ఎడ్యుకేషన్ పర్పస్ ఓకే చేస్తే తను ఇంకా ఓకే, ఇంకా ఛాన్స్ ఇవ్వడానికి ఉండదు కదా. అదే ఇలా డ్రాప్ అయిపోతే తనకి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి ఉండదు కదా ఛాన్స్. అది నేను చూస్తున్నాను.
సో రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి ఎవరు రావాలనుకుంటున్నాం?
ముఖ్యమంత్రి మొత్తం అంతా చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు రావాలనుకుంటున్నాం.
అది కాదు
అంటే IT అన్ని డెవలప్మెంట్ చేస్తాడు నమ్మకం ఉందా మీకు?
ఉంది, 50-50 ఛాన్సెస్ ఉంది. ఏమో చెప్పలేం కదా, ఛాన్స్ అయితే ఉంది. ఆయన ఎలా అయితే ఛాన్స్లో తీసుకున్నాం, ఈయన్ని అలాగే ఛాన్స్లో తీసుకుని విన్ చేస్తున్నాం. ఒకవేళ చేస్తే, డెవలప్మెంట్ చేస్తే ఓకే, చేయకపోతే వేస్ట్, చెప్పలేం.